నమస్తే, నేను మీ సతీష్. కడప మా అడ్డ, పులివెందుల మా గడ్డ అంటూ వైఎస్ కుటుంబం దశాబ్దాలుగా అక్కడ పులివెందుల జెడ్పీటీసీ ఏకగ్రీవం చేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈసారి మాత్రం అక్కడ ఎన్నికలు జరగటం, ఆ ఎన్నికల మరి కంచుకోటలకి బీటలు వారబోతున్నాయనేటువంటి భయమే ఉంటూ జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజున అక్కడ పోలింగ్ బూతుల మార్పుపై లంచ్ మోషన్ పిటిషన్ కూడా దాఖలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఓవరాల్గా అసలు కడప బై ఎలక్షన్ చుట్టూ ఈ రోజున జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ రోజున రాష్ట్రం మొత్తం కూడా Pulivendula ZPTC By Elections వైపే చూస్తూ ఉంది. మరొక వైపునేమో ఇప్పటి వరకు ఏకగ్రీవాలు, ఈసారి మాత్రం ఎన్నికలు జరగటం, ఈ పరిణామాన్ని ఎలా చూడాలి? మరి ఈ ఎన్నికలు జరుగుతూ ఉంటే దానికి ఏదో ఒక రకంగా ఆటంకం కలిగించాలి అని చెప్పి అక్కడ ఘర్షణలకి దిగటం, అక్కడ గొడవలు జరుగుతున్నటువంటి పరిణామాలు, ఈ రోజున లంచ్ మోషన్ పిటిషన్ కూడా జగన్మోహన్ రెడ్డి అయిపోతా ఉన్నారు ఆ పోలింగ్ బూతుల మార్పు పైన. అంటే ఇదంతా కూడా ఒక భయం కింద చూడాలా, ఎలా చూడాలి?
అంటే ఇదేమన్నా పార్లమెంటు స్థానానికి ఉప ఎన్నిక, అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక? ఈ ఎన్నికతో గెలుపోటములు ప్రభుత్వాన్ని మారుస్తాయా? పార్టీ భవిష్యత్తుని నిర్ణయించే ఉప ఎన్నికగా, లేకపోతే ఒక నాయకుడి యొక్క తలరాత మార్చే ఎన్నికగా ఎందుకింత ఒక సీరియస్గా తీసుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఈ పదవి ఉండేది ఒక సంవత్సరం, మళ్ళీ అసలు స్టేట్ వైడ్గా నీకు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. అసలు పులివెందుల జెడ్పీటీసీ అదేంటది? కేవలం 6 గ్రామాలు, లేకపోతే ఒక 9 హ్యామ్లెట్స్, అంటే 10,661 ఓట్లు. ఏ విధంగా అసలు దాన్ని అసలు అక్కడ ఒక ఎంపీ అవినాష్ రెడ్డి, లేకపోతే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, అసలు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా ఈ ఎన్నిక ఓడిపోతే ఖేల్ ఖతం, దుకాణ్ బంద్, అంత ఫెరోషియస్గా అంత సీరియస్గా తీసుకోవటం. ఇప్పుడు 2 స్థానాల్లో ఉప ఎన్నికలు జరుగుతున్నాయి, ఒంటిమిట్ట, పులివెందుల కడప జిల్లాకు వచ్చేసరికి. మొన్న అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు మనం చూసాం. ఉమ్మడి జిల్లా 10 స్థానాల్లో 7 తెలుగుదేశం గెలిచింది. అంటే వీళ్ళు గెలిచింది ఒక 3. ఏది ఈయన పులివెందుల ఎవరు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, లేకపోతే అక్కడ బద్వేలు దాసరి సుధా, ఇంకా ఆకే పార్టీ. అంటే ఇప్పుడు తన మెజారిటీ ముఖ్యమంత్రి అవుతాను అని ప్రజల్ని భ్రమల్లోకి పెడితేనే 30,000 తగ్గిపోయింది. చావు తప్పి కన్నులట్టపై బయటపడ్డాడు అవినాష్ రెడ్డి.
అవును,
2.5 లక్షలు మెజారిటీతో గెలిచినాడు. అసలు 5 లక్షల మెజారిటీతో గెలిచాడు జగన్మోహన్ రెడ్డి. అయితే 60,000తోనే ఏమో బయటపడ్డాడు. అది షర్మిల ఓట్లు చీలిస్తే ఒక 2 లక్షల ఓట్లు. అంటే ఇప్పుడు ఈ ఎన్నికతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక అది ముగిసిపోతుందా ఓడిపోతే?
కోయా ప్రవీణ్ డిఐజీ నిన్న ప్రెస్ మీట్ మాట్లాడుతూ ఏమన్నాడు, 700 మంది పోలీసులను పెట్టామన్నాడు. ఇప్పుడు నిన్న 5ంటితో సమాప్తం ప్రచారం. ర్యాలీ తీస్తానని బయలుదేరాడంట అవినాష్ రెడ్డి. నేనే ఏజెంట్గా కూర్చుంటా అంటాడంట. నువ్వు ఎంపీ ఎందుకు అసలు, నువ్వెందుకు కూర్చోవటం ఏజెంట్గా, జగన్నే కూర్చోబెడితే పోలా? అంటే ఒక గ్రామంలో ఒక బూత్లో ఏజెంట్గా మాజీ సీఎం కూర్చుంటాడా? అట్లాగే ఉంది చూడకపోతే పరిస్థితి. తను ప్రెస్ మీట్ పెట్టి అవినాష్ రెడ్డి ఏమంటున్నాడు, రక్తపాతం సృష్టిస్తున్నారు అంటున్నాడు. రక్తపాతం అనే మాట అవినాష్ రెడ్డి నోట. ఆ మాట అది వినపడగానే ఏమేమి గుర్తొస్తుంది నీకు? వివేకానంద రెడ్డి ఇంట్లో రక్తపాతం గుర్తొస్తుందా? బాత్రూంలో రక్తం ఎన్ని లీటర్లు? 2 లీటర్ల, 7 గొడ్డలి దెబ్బలు, శవానికి కట్లు కట్టడం, కుట్లేయడం, సెంటు చల్లడం, పూలదండలు పెట్టడం, గుండెపోటు అనడం. ఇప్పుడు తను పులివెందుల బ్రాండ్, పులివెందుల ఖ్యాతి నిలబెట్టాలని పిలిపించాడు. ఏంటి బ్రాండ్ ఇదా? పులివెందుల బ్రాండ్ అంటే ఇదేనా అంటున్నాను. నాకు ఈ ఎలక్షన్ చూస్తుంటే సతీష్, 1996 రాజశేఖర రెడ్డి పార్లమెంట్ ఎన్ని గుర్తొస్తాను. ఓడిపోయాడు ఒక రకంగా. 1996 కడప జిల్లా ఎస్పీగా ఉమేష్ చంద్ర ఉన్నప్పుడు అసలు చావు తప్పి కన్ను లొట్టపోవటం అంటే మొదటిసారి చూశా. పార్లమెంటుకి రాజశేఖర్ రెడ్డి 5600 ఓట్లతో గట్టెక్కాడు. అసలు ఓడిపోయిన పరిస్థితి అనమాట. సేమ్ అదే సిట్యుయేషన్ కనపడుతుంది. బీటెక్ రవి పోటీ భార్యను పెట్టాడు జడ్పీటీసీగా. ఎందుకు ఇంతగా వీళ్ళు అసలు భూకంపం వచ్చేసింది? మీ అడ్డా వైఎస్ కుటుంబం, అసలు కడప జిల్లా పులివెందుల అంటే జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాం. 15 నెలలు 14 నెలలు అసెంబ్లీకి వెళ్ళావా? ఆ రోజే బీటెక్ రవిని నీపై గెలిపించుంటే ఏం జరిగేది? అసెంబ్లీకి వెళ్ళేవాడా కాదా? ఇప్పుడు నిన్ను గెలిపిస్తే నువ్వు అసెంబ్లీకి వెళ్ళనాడివి. బీటెక్ రవిని కనుక గెలిపించుంటే వాళ్ళ అసెంబ్లీలో పులివెందుల చీనీ రైతుల గురించి వాళ్ళ కష్టాలు, లేకపోతే ఇరిగేషన్ ప్రాజెక్టుల కంప్లీషన్, లేకపోతే అక్కడ సాగునీటి గురించి బ్రహ్మాండంగా మాట్లాడి ఉండేవాడు, సాధించేవాడు. అంటే ఇప్పుడు బీటెక్ రవిని ఓడించి చేసిన తప్పిదాన్ని సరిదిద్దుకునే ఎన్నిక పులివెందుల జడ్పీటీసీ రూపంలో వచ్చిందా? బీటెక్ రవి భార్యని గెలిపించడం ద్వారా అతను అసలు మహిళల్ని ఏజెంట్లుగా పెట్టండి అంటున్నాడు. ఎవరు మహిళా ఏజెంట్ అనగా నీకేం గుర్తొస్తుంది? తుమ్మురుకోటలో మంజుల, మాచర్ల నియోజకవర్గం తుమ్మురుకోటలో పిన్నెల్లి బ్రదర్స్ మంజుల తల పగిలింది. తల పగిలి రక్తం ఓడుతున్నా నీకు బూత్ వదిలిపెట్టలా. ఇప్పుడు ఏదో కార్పొరేషన్ చైర్మన్ ఏదో ఇచ్చారు, అది గుర్తొస్తుంది. ఇవాళ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ పోలింగ్ బూతుల మార్పిడి మీద మాట్లాడుతున్నాడు, దాని మీద ఏదో పిల్లు కూడా వేశాడు. ఇప్పుడు నీలం సహాని ఆమంటే చంద్రబాబు చేతిలో పావుగా మారిందంట.
నువ్వు కోరి తెచ్చుకున్నటువంటి ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆమె, నువ్వే ఆమెకు అడ్వైజర్ పోస్ట్ ఇచ్చావు, నువ్వే ఆమెని అసలు రాష్ట్ర ఎన్నికల అధికారి పోస్ట్ ఇచ్చావు. ఆమె నీకు ఎదురు తిరుగుద్దా? నీ పార్టీకి ఆమె అన్యాయం చేసేటట్టుగా చేస్తుందా? ఆమె చేతుల్లో ఏముంది? ఇప్పటికీ 70% ఓటర్ స్లిప్లు అయిపోయాయి. పోలింగ్ బూతులు మార్చండి అంటే ఓటర్ స్లిప్స్ పంపిణీ 80% కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఎవరైనా, ఏ ఎన్నికల కమిషనర్ అయినా పోలింగ్ బూతులు మార్చగలడా? జగన్ ఏమంటాడు? 10,661 ఓట్లు నాకు పడే, మా పార్టీకి పడే 4,000 ఓట్లు అటు ఇటు మార్చారు బూతులు అంటాడు. అంటే నీకు పడేది 4,000ఏనా? 6,661 ఓట్లు తెలుగుదేశం అయ్యా. ఎన్నిక జరగలేదు, అసలు ఓట్లు వేయలేదు, కౌంటింగ్ జరగలేదు, ఓడిపోయానని ఒప్పుకున్నావా? పతనానికి పరాకాష్ట. Why not Kuppam అన్నావే, why not 175 అన్నావే, ఇప్పుడు why not Pulivendula ZPTC అంటావా? దిగజారుడు తనం అనాలా, పతనానికి పరాకాష్ట అనాలా? జగన్మోహన్ రెడ్డి ఈ జెడ్పీటీసీ ఓడిపోతే బావిలో దుంకడమేనా? రాజకీయంగా ఇదొక బావి. ఏది? పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక అనేది జగన్ పాలిట ఒక రాజకీయ బావి, దుంకుతాం. చంద్రబాబును ఉద్దేశించి ప్రెస్ మీట్లో ఏమన్నాడు? చంద్రబాబు ఎక్కడైనా బావి చూసి దుంకు అంటున్నాడు. కరెక్ట్గా పులివెందుల ఎలక్షన్ వచ్చింది బావి రూపంలో. మరి అది మంచి బావా పాడుపడ్డ బావా తీసి పక్కన పెట్టు, ఎవరు దుంకుతారు? దురదృష్టం. ఏది? జెడ్పీటీసీ ఎన్నికల గురించి అప్రజాస్వామిక అరాచకవాది చంద్రబాబు అంటున్నాడంటే అతను ట్వీట్ చూస్తే నవ్వు వచ్చిందనమాట. నువ్వు ప్రజాస్వామికవాదివా అంటే ఇప్పుడు నీ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎలా జరిగాయి? పుంగనూరు మొత్తం ఏకగ్రీవాలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాచర్ల మొత్తం ఏకగ్రీవాలు, నియోజకవర్గాలు నేను చెప్పేది. 660 ఏముంటాయి జెడ్పీటీసీలు, ఒక 150 ఏకగ్రీవం చేసుకున్నాడు. ఒక 10,000 ఎంపీటీసీ స్థానాలు ఉంటే దగ్గర దగ్గర 2500 ఏకగ్రీవాలు చేసి పారేశారు. ఆ పరిస్థితి ఇప్పుడు ఉందా? నామినేషన్ వేయనిచ్చారా, లాక్కుపోయాడా? వైసీపీ అభ్యర్థి హేమంత నామినేషన్ ఎవడన్నా ఎత్తుకుని తీసుకుని లాక్కుపోయాడా? లేదు హేమంత్ తల పగలగొట్టారా రిటర్నింగ్ ఆఫీసర్ ఎదుట? చక్కగా క్యాన్వాస్ చేసుకున్నారు, ప్రచారం చేసుకున్నారు. కోయా ప్రవీణ్ గుర్తొస్తున్నాడబ్బా, కళ్ళు మూసినా కళ్ళు తెరిచిన జగన్మోహన్ రెడ్డికి ఇవాళ కోయా ప్రవీణ్, కోయా ప్రవీణ్.